కిడ్నీకి రక్షణ ఇచ్చే ఆహార పదార్థాలు. పుచ్చకాయ కిడ్నీ నుంచి వ్యర్థాలను తొలగిస్తుంది. నీటి శాతం ఎక్కువగా ఉంచి శరీరాన్ని డిటాక్స్ చేస్తుంది. దోసకాయ మూత్ర విసర్జనను పెంచి కిడ్నీపై ఒత్తిడిని తగ్గిస్తుంది. నీరు మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. యాపిల్ చక్కెర నియంత్రణలో ఉంచుతుంది. ఫైబర్ వల్ల కిడ్నీ ఫంక్షన్ మెరుగవుతుంది. బ్లూబెర్రీ, జామకాయ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల కిడ్నీ కణాలను రక్షిస్తాయి. వెల్లుల్లి ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. రక్తపోటు, కొలెస్ట్రాల్ రెండింటిని కంట్రోల్లో ఉంచుతుంది. గ్రీన్ లీఫీ కూరలు, పాలకూర, బచ్చలి విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. కానీ కిడ్నీ వ్యాధి ఉన్నవారు పొటాషియం ఎక్కువగా ఉన్నందున పరిమితంగా తీసుకోవాలి. నిమ్మరసం మూత్రంలో రాళ్ళు ఏర్పడకుండా చేస్తుంది. ఉదయం గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగడం మంచిది. కొబ్బరి నీరు డీహైడ్రేషన్ తగ్గిస్తుంది. ఎలక్ట్రోలైట్ను సమతుల్యంగా ఉంచుతుంది. బార్లీ నీరు ఇది ఒక న్యాచురల్ డిటాక్స్ డ్రింక్. కిడ్నీ నుంచి ఉప్పు, టాక్సిన్స్ తొలగిస్తుంది. మూంగ్ దాల్ సూపు, కందిపప్పు సూపు తేలికగా జీర్ణమవుతుంది. ప్రోటీన్ పరిమితంగా ఉంటుంది. కిడ్నీపై ఒత్తిడి లేకుండా శక్తినిస్తుంది. కిడ్నీకి మంచి పానీయాలు. గోరువెచ్చని నీరు రోజంతా తాగడం మంచిది. నిమ్మరసం రాళ్ళు ఏర్పడకుండా చేస్తుంది. కొబ్బరి నీరు న్యాచురల్ హైడ్రేషన్. బార్లీ నీరు డిటాక్స్ కోసం ఉత్తమం. గ్రీన్ టీ యాంటీ ఆక్సిడెంట్స్తో కిడ్నీలను రక్షిస్తుంది. రోజువారీ అలవాట్లు. తగినంత నీరు తీసుకోవాలి. రోజుకు సుమారు 2-3 లీటర్ల నీరు తాగడం మంచిది. కానీ అధికంగా కూడా తాగొద్దు. మూత్రం స్పష్టంగా ఉండటం సరైన సూచన. ఉప్పు తగ్గించండి. అధిక ఉప్పు తీసుకోవడం వల్ల బీపీ పెరిగి కిడ్నీలకు ఒత్తిడి పెరుగుతుంది. ప్రాసెస్ చేసిన ఆహారం, పచ్చళ్ళు, చిప్స్ వంటి వాటిని తగ్గించాలి. చక్కెర నియంత్రించండి. డయాబెటీస్ ఉన్నవారికి కిడ్నీ నష్టం ప్రమాదం ఎక్కువ. కాబట్టి బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంచుకోండి. బీపీ చెక్ చేసుకోండి. అధిక రక్తపోటు కిడ్నీలను దెబ్బతీస్తుంది. బీపీని 120/80 ఉంచుకునేలా కాపాడుకోండి. ఆహారంలో పాటించాల్సినవి: ఫలాలు, కూరగాయలు ఎక్కువగా తినండి. ప్రత్యేకంగా పుచ్చకాయ, దోసకాయ, లెట్యూస్, పాలకూర, గ్రీన్ ఆపిల్ లాంటివి తీసుకోవాలి. ప్రోటీన్ పరిమితంగా తీసుకోవాలి. ఎక్కువ మాంసం లేదా ప్రోటీన్ పౌడర్ వాడకండి. జంక్ ఫుడ్, సోడా డ్రింక్స్ తగ్గించాలి. పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉన్న ఆహారం అంటే అరటిపండు, ఆలుగడ్డ లాంటివి కిడ్నీ సమస్య ఉన్నవారు తగ్గించాలి. జీవనశైలి: నిత్యం వ్యాయామం చేయాలి. నడక, యోగా, సైక్లింగ్ లాంటివి చేయండి. బరువు నియంత్రణలో ఉంచుకోండి. నిద్ర సరిపడ తీసుకోవాలి. అనవసరంగా మందులు వాడొద్దు. పెయిన్ కిల్లర్, బ్రూఫిన్, డైక్లోఫినాక్ లాంటివి కిడ్నీకి హానికరం.
పొగ త్రాగడం, మద్యం మానండి. ఇవి కిడ్నీలకు నేరుగా హానికరం, రక్త ప్రసరణను తగ్గిస్తాయి. ఇవి క్రమం తప్పకుండా పాటిస్తే కిడ్నీలు చాలా సంవత్సరాలు బలంగా, ఆరోగ్యంగా ఉంటాయి.